లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్ సరైందని మీరు భావిస్తున్నారా? ఏ అవును, బి కాదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్యమైన మలుపులు చోటు చేసుకున్నాయి. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి వెన్నుముకలా నిలిచిన కాపు సామాజిక వర్గం ఇప్పుడు తిరుగుబాటు బావుట ఎగరవేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఇది కోలుకోలేని దెబ్బగా పరిణమిస్తుంది. కూటమి ప్రభుత్వంలో తమకు సరైన ప్రాధాన్యత లభించడం లేదనే అసంతృప్తి చాప కింద నీరులా వ్యాపించి ఇప్పుడు అది బహిరంగ పోరాటంగా మారింది. ముఖ్యంగా కీలకమైన రిజర్వేషన్ల అంశం మరియు కార్పొరేషన్ నిధులు కేటాయింపులో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై కాపు నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనసేన పవన్ కళ్యాణ్ తమ సామాజిక వర్గ ప్రయోజనాలను చంద్రబాబు వద్ద తాకట్టు పెట్టారని కొందరు సీనియర్ నాయకులు విమర్శిస్తుండగా రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. పవన్ కళ్యాణ్ అండతో అధికారాన్ని కైవసం చేసుకున్న కూటమికి ఇప్పుడు అదే సామాజిక వర్గం దూరం కావడం చంద్రబాబుకు పెద్ద షాక్గా మారింది. క్షేత్రస్థాయిలో కాపు యువత మరియు కుల సంఘాల ప్రతినిధులు ఇప్పటికే ఈ ఒక రహస్య సమావేశం నిర్వహించి కూటమి నుంచి బయటకు రావాలని నిర్ణయించుకున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు తమ సామాజిక వర్గ ఉనికికి దెబ్బతీసేలా ఉన్నాయని వారు భావిస్తున్నారు. అటు ముద్రగడ పద్మనాభం, ఇటు నేతలు వంటి నేతలు మళ్ళీ క్రియాశీలం కావడం మరియు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. పవన్ కళ్యాణ్ తన శాఖల ద్వారా ఎంత అభివృద్ధి చేస్తామని చెబుతున్నా రాజకీయంగా కాపుల ఆశలు నెరవేరడం లేదనేది వాస్తవం. ఈ రాజకీయ పరిణామం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై మరియు భవిష్యత్ రాజకీయ సమీకరణాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ పట్ల ఉన్న అభిమానం కంటే సామాజిక ప్రయోజనాలే ముఖ్యమని భవిష్యత్ భావిస్తున్న నేతలు ఇప్పుడు ప్రత్యామ్నాయాల వైపు చూస్తున్నారు. ఇప్పటికే కొంతమంది కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు లేదా స్వతంత్ర వేదికల వైపు అడుగులు వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో పరిస్థితిని చక్కదిద్దాలని చూస్తున్నప్పటికీ కాపు నేతలు మాత్రం ఈసారి రాజీ పడే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ తన సొంత సామాజిక వర్గం నుంచి ఇంతటి వ్యతిరేకతను ఎదుర్కోవడం ఆయన రాజకీయ జీవితంలో ఒక పెద్ద పరీక్షగా మారింది. కాపు సామాజిక వర్గం కూటమి నుంచి విడిపోవడం అంటే అది కేవలం ఒక వర్గం దూరం కావడం మాత్రమే కాదు, అది ఒక భారీ ఓటు బ్యాంక్ చీలిపోవడం. దీనివల్ల ప్రభుత్వం మనుగడకు తక్షణ ప్రమాదం లేకపోయినా నైతికంగా మరియు రాజకీయంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ డిఫెన్స్లో పడ్డారు. రానున్న రోజుల్లో ఈ అసంతృప్తి జ్వాలలు ఏ స్థాయికి చేరుతాయో అన్నది ఉత్కంఠత రేపుతుంది. కాపులు ఈ తిరుగుబాటు వెనుక ఎవరో ఓ పెద్ద రాజకీయ శక్తి ఉందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా ఆంధ్ర రాజకీయాల్లో కాపుల నిర్ణయం ఇప్పుడు పెను తుఫాన్లను సృష్టించబోతుంది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఈ సంక్షోభం నుంచి కూటమి నేతలు ఎలా బయటపడతారో వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా తప్పకుండా షేర్ చేయండి.